క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈనాడు విభూది బుధవారంలో ఉన్నాం. ఈ రోజు నుండి మనము క్రీస్తు ప్రభు యొక్క శ్రమలను ధ్యానించుకునే తపఃకాలంలో మనం అడుగు పెడుతూ ఉన్నాం. యూదులు యోమ్ కిప్పర్ అనేటటువంటి ఒక పాప పరిహార దినాన్ని పాటిస్తూ వాళ్ళు తమ పాపాలకు ప్రాయశ్చిత్తం చేస్తూ బూడిదపై కూర్చొని గోనిపట్టులు ధరించి దేవుణ్ణి తమ పాపాలను క్షమించమని అడుగుతూ ఒకరోజు పండుగను జరుపుకునేవాళ్ళు. దీనిని ఏ డే ఆఫ్ అటోన్మెంట్ అని పిలిచేవాళ్ళు. ఈ రోజున మనం కూడా మన అనుదిన జీవితంలో ఇలాంటి ఒక రోజును పాటించడానికి తల్లి అయిన శ్రీసభ మనకి ఈ విభూతి బుధవారాన్ని అనుగ్రహిస్తూ ఉంది. ఈ విభూతి బుధవారం రోజున మనమందరము మన పాపాలకు పశ్చాత్తాపపడుతూ విభూతిని ధరిస్తూ మనము దేవుని నుండి పూర్ణ హృదయంతో మనకు పాపక్షమాపణ దయచేయమని అడుగుతూ నూతనమైనటువంటి ఇక పాత జీవితాన్ని విడిచిపెట్టి నూతనమైనటువంటి దేవుడు కోరినటువంటి మంచి పవిత్రమైనటువంటి జీవితం జీవించడానికి ముందుకు రావాలని తల్లి అయిన శ్రీసభ మనల్ని కోరుతూ ఉంది. మనము ఈనాటి దివ్య గ్రంథ పఠనాలు మనం చూసినట్లయితే మొదటి పఠనము యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనం నుంచి 18వ వచనం వరకు. సువిశేషాన్ని మనం చూసినట్లయితే మత్తయి శుభవార్త 6వ అధ్యాయం 1వ వచనం నుంచి 6వ వచనం వరకు, 16వ వచనం నుంచి 18వ వచనం వరకు మనం ఆలకించాం. ఈనాడు మనము విభూతిని మన నొసళ్లపై ధరించి మనము మన స్థితిని గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నాము. అభిషేకించబడిన గురువు విభూతిని ఆశీర్వదించి దానిని మన నొసళ్లపై ముద్రిస్తూ సిలువ గుర్తు వేస్తూ, ఓ మానవుడా, నీవు మట్టి నుండి పుట్టావు, మట్టిలోనే కలిసిపోతావన్న సత్యాన్ని గుర్తించి యేసుక్రీస్తుని సువిశేషాన్ని విశ్వసించు అని చెప్పి మనకు ప్రబోధం చేస్తాడు. ఆదికాండం 3వ అధ్యాయం 19వ వచనంలో ఈ విషయాన్ని మనము ఆలకిస్తూ ఉన్నాం. మానవుడు మట్టి నుండి పుట్టాడు, అతడు క్షణికమైన జీవి, అతడు శాశ్వతుడైనటువంటి నిత్య జీవాన్ని ప్రసాదించేటటువంటి దేవుణ్ణి విశ్వసించాలి, అతనిని తన జీవితంలోనికి స్వీకరించాలి, అతని అడుగుజాడల్లో జీవించాలి, అతడు కోరినట్లుగా తన జీవితాన్ని జీవించి ఆ ప్రభు ఇచ్చేటటువంటి రక్షణానుగ్రహాలు పొందుకొని తన జీవితాన్ని ధన్యం చేసుకోవాలి. కాబట్టి మానవుడు పాపి అని, మట్టి నుండి పుట్టినవాడు మరలా మట్టిలోనే కలిసిపోతాడని ఈ విభూతి అతనికి గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి ఈ లోక యాత్రలో మనం ఈ సత్యాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. తద్వారా మన జీవితాలను దేవునికి ఆమోదయోగ్యమైనటువంటి జీవితాలుగా మలుచుకోవాలని చెప్పి నేటి దివ్య గ్రంథ పఠనాలు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. మనం పూర్వ నిబంధనలు మనం చూసినప్పుడు గోనెపట్టు ధరించి బూడిద మీద కూర్చొని తమ పాపాలకు పశ్చాత్తాపం చేసుకుంటూ దేవుని క్షమాపణ అడుగుతూ ఆయన కృపాకారుణ్యాలను కోరుకుంటూ ఆయన సహాయాన్ని కోరుకుంటూ యూదులు ప్రార్థన చేయడాన్ని పూర్వ నిబంధనలో అదేవిధంగా నూతన నిబంధనలో అనేక సందర్భాల్లో మనం చూస్తాం. ఈ ఉపవాస దినాలలో మనం ఈ అంశాలను మనం ఒకసారి ధ్యానించినప్పుడు మనము నినివే వాసులు ఎప్పుడైతే యోనా ప్రవక్త నినివే నగరానికి వెళ్ళి, ఇదిగో 40 రోజుల్లో దేవుడు మిమ్మలను నాశనం చేయబోతూ ఉన్నాడు, ఈ నగరం నాశనం కాబోతూ ఉంది అని చెప్పి బోధించాడో, వెంటనే నినివే రాజు, ఆ అన్యరాజు అయినటువంటి నినివేని పాలిస్తున్న ఆ రాజు వెంటనే తను తన తప్పును గుర్తించి తన ప్రజలకు మీరందరూ కూడా గోనెపట్టు ధరించి బూడిద మీద కూర్చొని ఉపవాసం చేస్తూ చివరికి మీ జంతువులకు కూడా ఉపవాసము నేర్పుతూ మీరందరూ కూడా దేవుని క్షమాపణను అడగండి, పాప పరిహారం చేసుకుంటూ ప్రభుని క్షమించమని అడగండి, ఆయన దయచూపి మనల్ని విడిచిపెడతాడేమో, కాబట్టి ఆయన కారుణ్యాన్ని కృపను కోరుకొని మీరందరూ ఈ విధంగా ఉపవాసం ఉండండి అని చెప్పి అతడు శాసించడాన్ని, ఆ విధంగా రాజు మొదలుకొని అందరూ ఉపవాసం ఉండడాన్ని, గోనెపట్టు ధరించి బూడిద మీద కూర్చోవడాన్ని మనం చూస్తూ ఉన్నాం. యోనా గ్రంథము 3వ అధ్యాయం 7వ వచనం నుండి మనం ఈ అంశాలను మనం చూస్తాం. అదే రీతిలో సిరియాకు చెందినటువంటి బెన్హదాద్ అనేటటువంటి రాజు దేవుని యొక్క సహాయాన్ని కోరుకొని గోనెపట్టు ధరించి బూడిద మీద కూర్చొని దేవుని యొక్క సహాయాన్ని కోరుకోవడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎస్తేరు రాణి తన ప్రజలకు అపాయం వాటిల్లినప్పుడు గోనెపట్టును ధరించి బూడిద మీద కూర్చొని ఉపవాసం ఉంటూ దేవుని ప్రార్థించినట్టుగా ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం 16వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా యోధ సైనికులు కఠినంగా ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన సందర్భం మనం చూసినప్పుడు వారు ఎంతగా ఉపవాసం ఉన్నారంటే చివరికి యుద్ధం చేసే శక్తి కూడా వారి దగ్గర లేనంతగా వాళ్ళు ఉపవాసం ఉన్నట్లుగా మనము మక్కబీయుల మొదటి గ్రంథము 3వ అధ్యాయం 17వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా పునీత పౌలు గారు అనేక సందర్భాలలో ఉపవాసం ఉంటూ ప్రభుని ప్రార్థించినట్లుగా కొరింథీయులకు రాయబడినటువంటి రెండవ లేఖ 11వ అధ్యాయము 27వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా పవిత్ర గ్రంథంలో ఉపవాసం ఉంటూ గోనె పట్టును ధరించి బూడిదను పూసుకొని బూడిదపై కూర్చుంటూ దేవుని సహాయాన్ని అడుగుతూ పశ్చాత్తాపాన్ని వ్యక్తం చేస్తూ పాపక్షమాపణను కోరుకొని దేవుని కృపాకారుణ్యాలను కోరుకొని ప్రార్థించడాన్ని యోబు గ్రంథంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ రీతిగా పూర్వ నిబంధనలో చూసినట్లే నేడు తల్లి అయినటువంటి శ్రీసభ మనల్ని అందరినీ విభూతిని నొసటిపై ధరించి పశ్చాత్తాపాన్ని వ్యక్తం చేస్తూ ప్రాయశ్చిత్తం చేయడానికి సంసిద్ధమవుతూ ఈ 40 రోజులు కూడా ఉపవాసాలతోనూ దాన ధర్మాలతోనూ అంతకంటే ముఖ్యంగా ప్రార్థనతోనూ మన సమయాన్ని వెచ్చించి పాప పరిహారం చేసుకుంటూ పవిత్రమైన జీవితాలు జీవిస్తూ మరింతగా దేవునికి దగ్గరగా జీవించమని మనల్ని కోరుతూ ఉంది. ఈనాటి మొదటి పఠనం యోవేలు గ్రంథం మనం చూసినప్పుడు మనము మన పాపాల కోసం బాధపడడమే కాదు, పరిపూర్ణంగా మనం హృదయ పరివర్తన చెందాలి, నీతి న్యాయాలతో కూడినటువంటి జీవితాన్ని జీవించాలని చెప్పి యోవేలు మనల్ని కోరుతూ ఉన్నాడు. గ్రీకు భాషలో మెటనోయియా అని అంటూ ఉన్నా. మెటనోయియా అంటే పరిపూర్ణంగా హృదయ పరివర్తన చెందడము, నూతన జీవితాన్ని జీవించడానికి ముందుకు రావడము, పాత జీవితాన్ని విడిచిపెట్టి నీతి న్యాయాలతో దేవుడు కోరినట్లుగా పరిపూర్ణమైనటువంటి పవిత్రమైనటువంటి జీవితాలు జీవించడానికి మనల్ని ముందుకు రమ్మని ఈనాడు యోవేలు గ్రంథము మనల్ని కోరుతూ ఉంది. నేటి సువార్తను మనం చూసినప్పుడు మనము ప్రార్థనలతోనూ ఉపవాసాలతోనూ దాన ధర్మాలతోనూ మనము పశ్చాత్తాప క్రియలు చేస్తూ త్యాగ క్రియల ద్వారా ప్రాయశ్చిత్త క్రియల ద్వారా మనము దేవునికి మరింత దగ్గర కావాలని ఈ 40 రోజులు మనము ప్రత్యేక విధంగా ఈ ప్రార్థన, ఉపవాసం, దాన ధర్మాలనే త్యాగ క్రియలను, పుణ్యక్రియలను మన జీవితంలో పాటించాలని నేటి సువిశేషంలో మనం ఆలకిస్తూ ఉన్నాం. ఈ 40 రోజులనే కాదు, నిజానికి మన అనుదిన జీవితంలో మనం ఎల్లప్పుడూ కూడా ఈ సుగుణాలను మనం పాటించాలి. మనం ఎల్లప్పుడూ దేవునికి దగ్గర కావడానికి ప్రార్థనతోనూ ఉపవాసాలతోనూ దాన ధర్మాలతోనూ మనము ప్రేమను పాటిస్తూ త్యాగక్రియలు చేస్తూ మనం పాప పరిహారం చేసుకుంటూ దేవునికి దగ్గరయ్యేటటువంటి పుణ్యక్రియలతో మన జీవితాలు ముందుకు నడిపించాలని ఈనాటి దివ్య గ్రంథ పఠనాలు మనల్ని కోరుతూ ఉన్నాయి. అయితే సువిశేషంలో ప్రత్యేక విధంగా మనం ఏ విధంగా ప్రార్థన చేయాలి, ఏ విధంగా ఉపవాసం ఉండాలి, మనం ఏ విధంగా దాన ధర్మాలు చేస్తూ మన ప్రేమను వెల్లడి చేయాలో మనం చూస్తూ ఉన్నాం. అనేక సార్లు మనం బాహ్యాచారాలతో అందరూ చూచేటట్లుగా మనము త్యాగక్రియలు చేస్తూ మనము భక్తిమంతులమని, చాలా త్యాగక్రియలు చేసే త్యాగపూరితమైనటువంటి వ్యక్తులమని చెప్పుకోవడానికి, ప్రకటించుకోవడానికి మనం ప్రయత్నం చేస్తాం. కానీ ఈనాడు క్రీస్తు ప్రభు బాహ్యాచారాలతో ఈ లోకంలోనే ప్రజలందరి మధ్య మనము గొప్పలు కోరుకొని మనము ప్రవర్తించినట్లయితే ఆంతరంగికంగా రహస్య కార్యాలను గుర్తించేటటువంటి దేవునికి మనము ఏ విధంగానూ దగ్గర కాలేము. ఎందుకంటే మనం చేసే క్రియల్లో ఇతరులు ఇచ్చేటటువంటి మెప్పు మీద, ఇతరులు మనల్ని పొగిడే పొగడ్తల మీదే మన మనసుంది కానీ నిజంగా మనకు అవసరంలో ఉన్న ఆ తోటి వ్యక్తి మీద కానీ, ఆ పుణ్యకార్యం చేయడం ద్వారా దేవుడిచ్చే ఆశీర్వాదం మీద కానీ మన మనసులు లేవు. కాబట్టి ఖచ్చితంగా మనం దేవుని దగ్గర నుంచి ఏ విధమైనటువంటి దీవెనను, బహుమానాన్ని పొందలేము. ఎందుకంటే మనము ప్రజల పొగడ్తలు కోరుకొని బాహ్యాచారాలు చేసి అందరూ చూచేటట్లు ప్రార్థించడం, ఉపవాసాలు చేయడం, దాన ధర్మాలు చేయడం చేశాం కాబట్టి అందరూ మనల్ని మెచ్చుకోవడంతో మనం చేసిన క్రియ యొక్క ఫలితం అంతటితోనే ఆగిపోతుంది. కాబట్టి మనము పుణ్యకార్యాలు రహస్యంగా చేయాలి. రహస్య కార్యాలను గుర్తించే మన తండ్రి ఆ పరలోకపు దేవుడు మనకి తప్పకుండా బహుమానాన్ని ఇస్తాడని చెప్పి ప్రభు మనకు తెలియజేయడాన్ని మనం ఈనాడు చూస్తూ ఉన్నా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విధంగా మనం పుణ్యక్రియలు అందరూ చూస్తూ మనల్ని పొగిడేటట్లుగా చేయడం కాదు కానీ మనం నిజంగా అవసరంలో ఉన్న వాడి యొక్క అవసరాన్ని గుర్తించి వాడి మీద ప్రేమతో చేయగలిగిన సహాయాన్ని చేస్తూ ఆ సహాయానికి గాను దేవుడిచ్చే బహుమానం మీద ఆ దైవ ప్రేమ, సహోదర ప్రేమ పాటించాలని ఆశ మీదే మనం మన కార్యాలను నెరవేర్చాలి. తద్వారా దేవుడు తప్పకుండా మనము దైవ ప్రేమ, సహోదర ప్రేమను మాత్రమే చూసి పుణ్యకార్యాలు చేస్తున్నాం కాబట్టి దానికి తగ్గ ప్రతిఫలాన్ని, ఆ పుణ్యానికి తగ్గ ప్రతిఫలాన్ని దేవుడు మనకిస్తాడు. కాబట్టి ఈ కార్యాలను ఈ 40 రోజులు కూడా భక్తిగా మనం పాటించుకుంటూ మనము ఈ 40 రోజుల ఈ తపఃకాలాన్ని సద్వినియోగం చేసుకోవాలని తల్లి శ్రీసభ మనల్ని కోరుతూ ఉంది. క్రీస్తు ప్రభు యొక్క శ్రమలను ధ్యానిస్తూ అతడు మన మీద చూపించినటువంటి ప్రేమ మీద మన మనసులు నిలుపుకొని అదే ప్రేమను మన పొరుగువారి మీద చూపిస్తూ మనం ఇతరుల కోసం ప్రేమతో ప్రార్థించే వ్యక్తులుగాను, ఇతరుల కోసం ప్రేమతో వారి శ్రేయస్సు కోరుకొని ఉపవాసం ఉండే వ్యక్తులుగాను, ఇతరులను ప్రేమించి వారి కోసం సహాయపడే మనసు కలిగినటువంటి ప్రేమ కలిగిన త్యాగగుణం కలిగిన వ్యక్తులుగాను మనం జీవిద్దాం. ప్రేమతోనే ఈ పుణ్యకార్యాలు చేద్దాం. ప్రేమతో మన కోసం సిలువ మీద ప్రాణత్యాగం చేసి శ్రమల మరణాన్ని ఎదుర్కొన్న ప్రభు యొక్క ప్రేమను మన జీవితంలో పాటిస్తూ తద్వారా ఆ ప్రభు ఇచ్చేటటువంటి ఆ నిత్య రక్షణ భాగ్యాన్ని తన శ్రమల మరణ పునరుత్థానాలతో అతడు తెచ్చినటువంటి ఆ రక్షణానుగ్రహాలను పొందుకుందాం. ఆ చల్లని ప్రభు ఈ తపఃకాలాన్ని మీరు సద్వినియోగం చేసుకునేలా చేసి మిమ్మలను మీ కుటుంబాలను తన రక్షణానుగ్రహాలతో నింపి మేము సర్వదా కాచి కాపాడునుగాక. ఆమెన్.